రాజులు రెండవ గ్రంథము ఐదవ అధ్యాయములో నయమానుకు వచ్చినటువంటి ఆ కుష్ఠరోగమును గూర్చి మనం ధ్యానం చేద్దాం ఈ సమయాన. నయమానుకు కుష్ఠరోగము గూర్చి మనము చూసినట్లయితే ఇక్కడ సిరియా దేశానికి సైన్యాధిపతిగా ఉన్నాడు. ఇశ్రాయేలుని ఓడించడానికి ముఖ్య పాత్ర పోషించాడు ఆయన. ఇశ్రాయేలు దేశమును దోచుకొని ఇశ్రాయేలు దేశం నుండి ఒక అమ్మాయిని బానిసగా తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకున్నాడు ఆయన. అమ్మాయి నయమాను భార్య దగ్గర పని పనిగత్తెలాగా చలికత్తెలాగా పనిచేస్తూ ఆ ఇంట్లో ఉండిపోయింది. కానీ కుష్ఠరోగి ఆ నయమాను నయమానుకు ఏ ప్రాబ్లం ఉందండి? కుష్ఠరోగం ఉంది. సమస్య, కుష్ఠరోగం అనేటువంటి సమస్యతో బలహీనతతో ఆయన ఉన్నాడు. ఆ కుష్ఠరోగం పోవాలని చెప్పేసి సర్వ ప్రయత్నాలు చేస్తున్నాడు, కానీ ఎంతకి పోవట్లేదు. విషయం ఇంట్లో మాట్లాడుకుంటూ ఉండగా తన ఇంటికి బానిసగా తెచ్చుకున్నటువంటి ఆ చిన్న అమ్మాయి ఆ విషయాన్ని విని తన యజమానురాలికి ఈ మాట చెప్తుంది చూడండి. అది అది అంటే ఎవరంటే ఆ చిన్నది. అంటే ఇజ్రాయెల్ దేశం నుండి బానిసగా ఎవరినైతే తీసుకొచ్చాడో ఆ అమ్మాయి తన యజమానురాలతో చెప్తున్న మాట మనం చూస్తున్నాం ఇక్కడ. సోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగము బాగు చేయునని తన యజమానురాలితో అనెను. చూడండి, ఇక్కడ ఒక స్పష్టంగా ఒక విషయాన్ని మనం అర్థం చేసుకుందాం. ఈ అమ్మాయి ఇశ్రాయేలు దేశం నుండి బానిసగా తీసుకురాబడింది. తన తల్లిదండ్రులు ఎక్కడున్నారంటే ఇశ్రాయేలు దేశంలో ఉన్నారు. వారి దగ్గర నుంచి బలవంతంగా ఒక చిన్న అమ్మాయిని తీసుకొని వచ్చారు. ఒక చిన్న అమ్మాయిని తీసుకొని వచ్చారు, ఈ దేశంలో పెట్టుకున్నాడు, ఇక్కడ బానిసలుగా తీసి పెట్టేసుకున్నారు. అయితే ఆ అమ్మాయిని అమ్మాయి ఎప్పటికైనా కూడా తన తల్లిదండ్రులు చూడాలని, వీళ్ళు శత్రువులు వీళ్ళు శత్రువులు అన్యాయంగా నన్ను బంధించారు అని అనుకోవాలి. కానీ ఈ అమ్మాయి ఆ రీతిగా అనుకోవట్లేదు. తన కుటుంబ ఇక్కడ ఏ నయమానుని కానీ నయమాను భార్యని కానీ శత్రువులుగా భావించట్లేదు. కానీ నయమానుకు కుష్ఠరోగం వచ్చిందని ఎరిగి అతని సోమ్రోన్లో ఉన్నటువంటి దైవజనుడి దగ్గర తీసుకెళ్తే అతడు బాగవుతాడు అని చెప్తా ఉంది. అంటే సోమ్రోన్ ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ప్రవక్త ఎంత గొప్పవాడో, ఆ ప్రవక్త సేవిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడో ఆ అమ్మాయి తన యజమానురాలికి వివరిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం.
ఈనాటి కాలములో చాలామంది యేసు ప్రభు అంటే ఎవరో తెలియని వాళ్ళు ఉన్నారు. చర్చికి వస్తారు, బైబిల్ సంకలో పెట్టుకుంటారు, మంచిదే, పాటలు పాడతారు, మంచిదే. యేసు ఎవరంటే తెలియని వారు ఉన్నారు. బానిసగా వచ్చినటువంటి ఆ చిన్నది దేవుని యొక్క భక్తిని మర్చిపోలే, దేవుడు చేసే కార్యాలు మర్చిపోలేదు, దేవుని యొక్క గొప్పతనాన్ని మర్చిపోలేదు, ఆయన ఎంతటి ఆశ్చర్య కార్యములైనా చేయగలడు అనే నమ్మకాన్ని మర్చిపోలేదు ఆమె. ఎప్పుడైతే కుష్ఠరోగి నా యజమానుని తెలుసుకుందో, మంచి పని అయింది, వాడు అట్లనే నాశనం అయిపోతాడు, నన్ను బానిసగా పట్టుకొస్తాడా అని అనలేదు. చూడు, ఇంకా చూడు, నా నేను చూస్తుండగా వాడు ఏమైపోతాడో చూడనలేదు. మనమైతే అదే అంటాం కదా. కానీ యజమానురాల దగ్గరికి వచ్చి చెప్తుంది, బ్రతిమలాడుతుంది, నా యజమానుడు సోమ్రోన్లో ఉన్నటువంటి దైవజనుడి దగ్గరికి వెళ్తే, ఆయన దగ్గరికి పోతే ఆయనకున్న కుష్ఠరోగం అంతా పోతుంది. ఒక అన్యుడికి చెప్తా ఉంది, నువ్వు దేవుడు సన్నిధికి వెళ్ళు, అక్కడ కుష్ఠరోగం పోతుంది. ఎక్కడ పోతండి కుష్ఠరోగం పోతే? ఎన్నో మందులు వాడాడైనా, మహామంత్రి కదా అయినా, సైన్యాధిపతి కదా, సోమ్రోను దేశానికే సైన్యాధిపతి. అప్పటికే దేశంలో ఉన్న వైద్యులందరూ వైద్యం చేస్తుండొచ్చు ఈయనకి, వేరు వేరు దేశాలకు సంబంధించిన వైద్యులు కూడా వచ్చి వైద్యం చేసి ఉండొచ్చు, అయినా తగ్గట్లేదు. కానీ చివరిగా ఈ చిన్న అమ్మాయి ఒక మంచి వార్త తెలియజేస్తుంది, వెళ్ళు అక్కడికి, అక్కడికి వెళ్తే ఆయన దగ్గర పోతే నీ కుష్ఠ రోగం అంతా పోతుంది. మరి నీకు దేవుడు పట్ల ఉన్న ప్రేమ, విశ్వాసం ఏది? దేవుడు బాగు చేస్తాడు అనే దానికి సాక్ష్యం ఏముంది నీ దగ్గర? దేవుడు ఆశ్చర్యకార్యములు జరిగించేవాడు అనేటువంటి నమ్మకం నీ దగ్గర ఎక్కడుంది? ఎవరి మీద నమ్మకం ఉంది నీకు? అక్కడ నమ్మకం ఉంది. ప్రపంచ దేశాల్లో ఉన్న వైద్యులందరి దగ్గరికి పోయినా, తన దేశంలో ఉన్న వైద్యులందరూ వచ్చి ఆ వైద్యం చేసిన కుష్ఠరోగం తగ్గలేదు, ఇక నా బ్రతికింతే అనుకున్న వాడికి ఆ చిన్నమ్మాయి చెప్తున్న శుభవార్త ఏంటంటే, సోమ్రోన్లో దైవజనుడు ఉన్నాడు, అక్కడికి వెళితే ఈయనకున్న కుష్ఠరోగం అంతా మాయమైపోతుంది అని ఒక చిన్న అమ్మాయి చెప్తా ఉంది. మరి మన విశ్వాసము ఎంత ఉంది? ఎక్కడికి పరిగెడుతున్నాం మనం? మన పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాం? ఎవరి చేతిలో పెడుతున్నాం మన పిల్లల్ని? ఇప్పటికీ నన్ను మా బంధుమిత్రులు తిడుతూ ఉంటారు. మా అక్క అయితే భయంకరంగా తిడుతుంది, వాళ్ళ లైఫ్ నాశనం చేస్తున్నారు నువ్వు అంటది. నేను తీసుకుపోతారా, పైసలు లేకపోయినా పర్లేదు నేను ఖర్చులు పెట్టుకొని తీసుకుపోతాను. నోనో, ఎక్కడికి కూడా తీసుకెళ్ళను, ఎక్కడికి కూడా పంపించను వాడిని. దేవుడు బాగు చేస్తాడు అంతే. దేవుడు ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. దేవుడే గొప్పవాడు, ఆయనను మించినది ఏది కూడా లేదు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా అదే మాటతో ఎదురు చూస్తూనే ఉన్నాం. ఏదో ఒక రోజు దేవుడు అద్భుతం చేస్తాడు. వాని జీవితంలో అద్భుతం చూడకుండా మేము మరణించాం.
మాకు ఒకవేళ మరణం వస్తుంది అని అంటే, రేపు మరణం వస్తుంది అంటే ఈరోజే దేవుడు వాని లైఫ్లో గొప్ప కార్యం చేస్తాడు. అది నా విశ్వాసం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చిన్నది తన యజమానుడు దేవుడి సన్నిధిలో ఉండాలని కోరుకుంటా ఉంది. ఆ భార్య వెళ్ళి నయమానుతో చెప్పిందనమాట, సోమ్రోన్లో ఒక దైవజనుడు ఉన్నాడంట, అయ్యా ఒక్కసారి వెళ్ళి, ఎవరైనా చిన్నపిల్లల మాటలు వింటారండి? వింటారా? దానికి ఏం తెలుసు, అదొక బానిస, మళ్ళీ అందులో బానిస, దానికేం తెలుసు దాని బొంద, అదొక బానిస. ఇక్కడ మన దేశంలో లేరా చాలామంది పూజారులు ఉన్నారు, చాలామంది ప్రవక్తలు ఉన్నారు, గొప్ప గొప్ప వైద్యులు ఉన్నారు, అక్కడికి పోతూనే అవుతుందా అని అనలేదు ఆయన. ఆ చిన్నదాని మాట నమ్మి రథం వేసుకొని బయలుదేరి సోమ్రోనికి వెళ్ళిపోయాడు. ఆయన సోమ్రోనికి వెళ్ళిపోయినాడు. అక్కడ పోగానే చూడండి, తొమ్మిదవ వచనం చదువుదాం. నయమాను గుర్రములతోనూ రథములతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారము ముందర నిలిచి ఉండగా, ఎలీషా ఇంటి ద్వారం ముందట నిలిచి ఉండగా ఎలీషా, నీవు యోర్దాను నదికి పోయి ఏడు మార్లు స్నానం చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువని అతనితో చెప్పుటకు తన ఒక దూతను పంపెను. ఒక దూతను పంపెను. ఆయన వచ్చి ఇంటి ముందు నిలబడి ఉన్నాడు. ఆ గుర్రముల మీద రథం అక్కడ ఆపుకున్నాడు. సైనికులు అతనితో ఉన్నారు. ఎలీషా చెప్తున్నాడు, తన దూతను పంపించాడు, తన సేవ శిష్యుని పంపించాడు. ఇదిగో నయమానికి వెళ్ళి చెప్పు, యోర్దాన్ నదికి వెళ్ళి ఏడు మార్లు మునిగి స్నానం చేయమను, ఏడు మార్లు మునిగి స్నానం చేయమను, లోపలికి రాకమను అనగానే ఎలీషా ఆ మాట చెప్పగానే నయమానికి చాలా కోపం వచ్చింది. నయమానికి చాలా కోపం వచ్చింది. చూడండి, అందుకు నయమాను కోపం తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగం మాన్పునని నేను అనుకుంటుని. కదండి, ఎవరైనా అట్లే అనుకుంటారు కదా. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోయినాం అనుకోండి, డాక్టర్లు కొంతమంది ఏం చేస్తారంటే చేతి కూడా ముట్టరు. కూర్చో అమ్మ అంటారు, అయ్యా కూర్చో, చేతి కూడా ముట్టరు అనమాట. చేతి కూడా ముట్టకుండానే అన్నీ అడుగుతారు, అన్నీ రాసి మెడిసిన్ రాసి పో బాగా అయిపోతావు పో అంటాడు అంతే. మనం బయటకు వచ్చినాక ఏం చేస్తాం తెలుసా? సేమ్ తిట్టుకుంటాం, ఏం డాక్టర్ ఏడు, ఏం డాక్టర్ ఏడు, నాడి అన్న చూడడా, అవునా కదా, చేత్తో ముట్టనన్నా ముట్టడా, వీడు వేస్ట్ అట్టిగా ఆడ ఐదు వందలు కట్టిన రిసెప్షన్లో నేను మందులు మందులు కూడా కొన్నారు కొంతమంది, మందులు కూడా కొన్నారనమాట. నయమాను కూడా అంతే, నేను ఇంటికి వెళ్ళగానే ఆ ఆ ఎలీషా అనే దైవజనుడు వచ్చి నన్ను తాకి నా కుష్ఠరోగాన్ని ముట్టి ఆయన నామంలో, యెహోవా నామంలో నన్ను బాగు చేస్తాడని నేను అనుకొని వచ్చాను.
కానీ నన్ను ఇటు నుంచి ఇటే యోర్దాన్ నదిలో స్నానం చేసుకోమంటాడా అని చాలా కోపానికి వచ్చాడు. చూడండి తర్వాత దమ్ దమస్కుల దమస్కు నదులైన అబానాయును ఫర్పరును ఇజ్రాయెల్ దేశంలో నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా? వాటిలో స్నానం చేసి శుద్ధి నొందలేనా అని అనుకుని రౌద్రుడై తిరిగిపోతాడు. ఎవరైనా అనుకుంటారు కదండి. నయమాను కూడా అనుకుంటా, మా దేశంలో దమస్కు మార్గం నుండి వచ్చేటువంటి దమస్కు నుండి వచ్చే నదులు అవి శ్రేష్టమైనవి కాదా? ఒకవేళ నదులలో స్నానం చేస్తే శుద్ధుడిని అవుతాను అనుకుంటే అక్కడ పోయి నేను స్నానం చేసి శుద్ధుని కాలేనా, ఇక్కడ దాకెందుకు వచ్చిన నేను అని ఇంకా రౌద్రుడైపోతా ఉన్నాడు, ఇంకా రౌద్రుడైపోతా ఉన్నాడు. కానీ చివరిగా తన దగ్గర ఉన్న దాసులు ఒకడు ఏమంటున్నాడో చూడండి. అయితే అతని దాసుల్లో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమని నియమించిన యెడల నీవు చేయకుందువా? అయితే స్నానం చేసి శుద్ధుడవుకోమని మాట దానికంటే మేలు కదా అని చెప్తున్నా. అంటే నెమ్మదిగా సమాధానపరుస్తున్నాడు. ఏదైనా గొప్ప కార్యం చేయి నువ్వు, నీ రోగం పోతుందంటే చేయకుండా ఉంటావా? దానికంటే స్నానం చేయమనేది మామూలు విషయమే కదా. ఇలా దేవుడు బాగు చేస్తాడు నిన్ను, ఓ తులం బంగారం పెట్టమన్నాడు దేవుడు అంటే ఏం చేస్తావు? పెడతావు మంచినే, అవునా కదా? లేదు, చీపురు పట్టుకుని ఇదంతా ఊడమన్నాడు దేవుడు అంటే, మా ఇంట్లో చీపురు లేవా, మా ఇంట్లో చీపురు లేవా, వాటితో ఊడిస్తే శుభ్రంగా కాదా అంటే నడుస్తుందా? నయమాను కూడా అదే అనుకుంటాడు, మా దేశంలో నదులు లేవా, నదులలో స్నానం చేస్తేనే శుద్ధుని కాలేనా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చిన నేను? కోపానికి వచ్చేసాడు బాగా. అందుకే చెప్తున్నాడు, తన దగ్గర పనిచేసిన దాసుడు చెప్తున్న మాట అంటే, అయ్యా గొప్ప కార్యం ఏదైనా చేయమని చెప్తే నువ్వు చేయవా? చేస్తావు కదా. మన నదులలో నువ్వు వెళ్ళి స్నానం చేయమని చెప్పడం పెద్ద పని అది, గొప్ప కార్యం కంటే మించిందా అది? పోదాం పండయ్యా, ఒకవేళ అట్లనైనా బాగొద్దేమో చూద్దాం అని అని వాడు కోపమంతా తగ్గించుకొని ఆ నదుల్లోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉన్నాడు. నదుల్లోకి వెళ్ళి స్నానం చేస్తాం. ఒకసారి మునిగాడు, రెండోసారి మునిగాడు. చూడండి పద్నాలుగు వచనము. అతడు పోయి ఏడు మార్లు మునగగా పసిపిల్లల దేహం వలె శుద్ధుడాయను. ఎన్నిసార్లు మునిగాడంట? ఏడు సార్లు మునిగాడు. పసిపిల్లల చర్మం ఎంత మృదువుగా ఉంటుందో అంత మృదువుగా తయారైందంట. దైవజనుడు చెప్పిన మాట విని యోర్దాన్ నదిలో మునిగినటువంటి నయమాను శరీరము సౌందర్యంగా మార్చబడింది. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంతమంది దేవదేవుడు చెప్తున్న మాట వింటున్నారు ఈ సమయాన?
సేవకుడు చెప్పిన మాటకి ఎంతమంది లోబడతారు? సేవకుడు ఇది చేయండి అని చెప్పగానే కళ్ళు మూసుకొని చేస్తాను అని నెక్స్ట్ సండే వచ్చినప్పుడు దాన్ని నిరూపించుకొని సగర్వంగా వచ్చి అయ్యా మీరు చెప్పిన పని నేను చేసినా అని చెప్పగలిగేవారు ఎంతమంది? ఈ వారం చెప్తే నెక్స్ట్ వారం పత్తగా కనిపించరు. కనిపిస్తారండి? రారు. మళ్ళీ నెక్స్ట్ సండే ఏమైంది, పోయిన వారం రాలేదు ఏంది అంటే ఏదో కారణాలు చెప్తారు. కారణాలు ఎప్పుడు చెప్పకూడదు దేవుడి సన్నిధిలో, గుర్తుపెట్టుకోండి. కారణాలు చెప్పడం దేవుడికి ఇష్టం లేదు. కారణం చెప్పాడు, పండు ఎందుకు తిన్నవరా నాయనా అని అంటే కారణం చెప్తున్నాడు అక్కడ, నేను కాదయ్యా అవ్వనే తిను అన్నది. అవ్వ దగ్గరికి వచ్చాడు, ఓ అవ్వ ఏంది నేను తినొద్దని చెప్పిన పండు ఎందుకు తిన్నావు నువ్వు అని అంటే, నువ్వు తినగా కాదామతో కూడా తినబెట్టినావు అని అంటే అప్పుడు ఆవిడ కూడా అయ్యో తప్పు అయిపోయింది అనట్లేదు. ఆ పామేనండి, పామే శోధించిందండి. ఇక్కడ పశ్చాత్తాపడాలి. ఇక్కడ ఏంటంటే క్షమాపణ అడగాలి. పోయిన సండే నేను రాలేకపోయినా నిజమే ప్రభా, నన్ను క్షమించండి, నీ సన్నిధిని దొంగతనం చేసిన నేను, నన్ను క్షమించండి అని అడగాలి తప్ప కారణాలు ఎప్పుడు చెప్పకూడదు. ఎన్ని కారణాలున్నా ఎన్ని ఆటంకాలున్నా దేవుడి సన్నిధికి రావాలి, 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 రావాలి. మా అబ్బాయి బాగా లేడు, చాలా బాధలో ఉన్నాం మేము, కష్టాల్లో ఉన్నాం. డబ్బులు లేకపోతే, డబ్బులు లేవు హాస్పిటల్ తీసుకెళ్దామన్నా కూడా డబ్బులు లేకపోతే మా పాప ఎక్కడో అప్పు తీసుకొస్తే, ఉద్యోగం చేసి అక్కడ అప్పు తీసుకొస్తే ఆ అప్పు పైసలతోని హైదరాబాద్ పోయి చూయించుకొని వచ్చినాం. అయినా ఇంకా పోయి వచ్చినాక ఇంకా ఘోరమైన నరకం చూపిస్తూ ఉన్నాడు. ఓ రోజు మధ్యరాత్రి ఇక్కడైనా వచ్చి పడుకుంటాడేమో ఇక్కడికి వచ్చిన, ఇక్కడ కట్టేసిన, చున్నీ తీసుకొని కట్టేసిన, ఒక గంట సేపు అయినా పది నిమిషాలైనా పడుకుంటారా ఇక్కడ కూర్చోరంటే భయంకరమైన బాధలో ఉన్నాం. అయినా ఆదివారం పొద్దున్నే లేచి అవన్నీ మర్చిపోయి బైబిల్ చేత పట్టుకొని శుభ్రంగా తయారై దేవుడి సన్నిధికి రావాలా, దేవుడి సన్నిధికి రావాలి. కానీ కారణం ఎప్పుడు చెప్పకూడదు. ప్రతి మనిషికి శోధనలు ఉన్నాయి, ప్రతి మనిషికి కష్టాలు ఉన్నాయి, ప్రతి మనిషిలో బాధ ఉంది, వేదన ఉంది. కానీ అవేవి కూడా దేవుడి సన్నిధికి అడ్డు కాకూడదు. నువ్వెక్కడికి పోయినా నీ బాధలు తీరవు, ఎక్కడికి పోయినా నీ సమస్యలు తీరవు, ఎక్కడికి పోయినా నీ కష్టాలు తీరవు. కానీ ఒక దేవుడి సన్నిధికి వస్తేనే నీ కష్టాలు తీరుతవి. నయమాను ఎంతోమంది వైద్యులను సంప్రదించాడు, కానీ కుష్ఠరోగం పోలేదు. దేవుడి సన్నిధికి పో, అక్కడికి పోతేనే నువ్వు బాగవుతావు అని చిన్నమ్మాయి చెప్పిన మాట విని ఇక్కడికి వచ్చాడు. ఏడు మార్లు మునిగాడు. ఏడోసారి మునిగి తేలేసరికి తన శరీరం అంతా పసిపిల్లల వంటి మృదువైన శరీరముగా మార్చబడింది.
మరి నీ బాధలు పోవడానికి ఎక్కడికి వెళ్తున్నాను? నీకున్న బలహీనత పోవడానికి ఎక్కడికి వెళ్తున్నాను? నీకున్న సమస్యలు తీరడానికి ఎక్కడికి వెళ్తున్నాను? దేవుడి సన్నిధికి రా, కన్నీరు కార్చు, ఏడువు, రోదించు, పండి బొర్లు ఇక్కడ. దేవా నాకు సహాయం చేస్తావా లేదా? సహాయం చేస్తావా లేదా? నేను అర్థం చేసుకునే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. నిన్ను పట్టించుకునే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. నిన్ను గూర్చి ఆలోచన చేసే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు. నిన్ను బాగు చేయడానికి తండ్రి అని పిలిస్తే చాలు అక్కున దిగొచ్చి చేర్చుకునేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయన దగ్గరికి ఎప్పుడైతే వస్తామో అప్పుడే దేవుడు కార్యం చేస్తాడు. అప్పుడే దేవుడు కార్యం. నువ్వు అట్లా దొంగ దొంగ చాటుగా దూరం దూరం ఎంత దూరం దేవుడి సన్నిధికి వెళ్ళిపోతావో దేవుడు కూడా అంతే దూరం అవుతూ ఉంటాడు నీకు కదా. మనం దేవుడి సన్నిధికి ఎంత దూరం పోతే దేవుడు ఎక్కడ ఉంటాడే? మన మన దగ్గర ఉంటాడా? ఆయన కూడా దూరం అవుతూ ఉంటాడు. దూరం అవుతా ఉంటే ఆయన ఎక్కడికి పోడు, మనమే వెళ్ళిపోతూ ఉంటాం దూరం. దూరం పోయినా కొద్దీ ఆయనకి ఎట్లా కనిపిస్తాడు మనకు? పెద్ద కొండలాగా కనిపించిన ఆయన ఎట్లా కనిపిస్తాడండి? ఎట్లా కనిపిస్తాడు మనకు? చిన్నగా అయిపోతూ ఉంటాడు, డాట్ లాగా అయిపోతాడు లాస్ట్కి. అక్కడ దేవుడు అక్కడ పెద్దగానే ఉన్నాడు, కానీ మనం ఎక్కడికి వెళ్తున్నాం? మనం దూరం వెళ్ళిపోతూ ఉన్నాం. ఎంత దూరం పోతే దేవుడు కూడా అంతే దూరం అవుతాడు మనకి. అక్కడ పోయినాక అంటాం దేవుడు ఏం చేస్తాడు నాకు, దేవుడు నాకు ఏం చేస్తాడు, ఏం చేస్తాడు, ఏం చేస్తాడు. ఆయన దగ్గరుంటేనే ఆయన సహాయం చేస్తాడు. ఆయన ఆనుకొని ఉంటేనే ఆయన సహాయం చేస్తాడు. ఆయన సన్నిధిలో ఉంటేనే ఆయన రెక్కలతో మనల్ని కప్పి మన స్థితిగతులన్నీ మార్చేస్తాడు ఆయన. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నయమాను దేవుడి సన్నిధికి వచ్చాడు. దేవుడి సన్నిధికి వచ్చాడు. ఏడు మార్లు మునిగాడు, కుష్ఠరోగమంతా పోగొట్టుకున్నాడు, శుద్ధుడైపోయినాడు. మనం ఎక్కడికి పరిగెడుతున్నావు? ఏ స్థలంలో ఉంటున్నావు? దేవుడి సన్నిధిలో ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. ఎంత దూరంగా దేవుడి సన్నిధికి ఉంటే దేవుడు కూడా అంతే దూరంగా ఉంటాడు నీకు. అందుకే దేవుని యొక్క కార్యములు నీ జీవితంలో జరగట్లేదేమో, దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు అందుకే జరగట్లేదేమో. ఒక్కసారి ఆలోచించేయి, ఒక్కసారి ఆలోచించేయి.